So welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని వచ్చాను. సో ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి తుర్కయాంజాల్ నుంచి ఏవీనగర్ 4th లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి ఇదే. సో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఏవీనగర్ 4th లో ఒక సేల్ కి ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి ఉంది. 4 ఇయర్స్ క్రితం కట్టిన బిల్డింగ్, కానీ కొత్త బిల్డింగ్. సో ఇక్కడ ఓనర్స్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేయలేదు. ఇది సేల్కి ఉంది. వీరు వేరే లొకేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ ఇండిపెండెంట్ హౌస్ని సేల్కి పెట్టినారు. సో ఇక్కడ కనిపిస్తున్న ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి ఇదే. ఇది 2 BHK independent house. So మనం లోపలికి వెళ్దాం ఎంట్రన్స్లోకి. సో ఇక్కడ కనిపిస్తుందంతా పార్కింగ్ ఏరియా. సో పార్కింగ్ ఏరియాలో మార్బుల్స్, మంచి మార్బుల్స్ యూజ్ చేసినారు. సో కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది, ఓన్ బోర్ ఫెసిలిటీ ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది అంతా parking area. 2 wheeler 4 wheeler park చేసుకోవచ్చు. సో ఇక్కడ కనిపిస్తుంది అంతా కాంపౌండ్ వాల్ చుట్టుముట్టు కొంచెం స్పేస్ ఉంది. సో ఆ స్పేస్ కొంచెం ముందుకు వెళ్తా ఉంటే బిల్డింగ్ చుట్టుముట్టు అంతా కొంచెం కాంపౌండ్ వాళ్ళకి స్పేస్ వదిలేసినారు. సో మంచి ఏరియా, మంచి డెవలప్డ్ ఏరియా, మంచి కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియా. సో చుట్టుపక్కల కాలేజెస్, స్కూల్స్, బిల్డింగ్స్. సో మంచి డెవలప్డ్ ఏరియాలో ఇక్కడ కనిపిస్తుంది అంటే వాష్ ఏరియా. సో ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ ట్యాప్స్ ఇచ్చినారు ఇక్కడ. సో కాంపౌండ్ వాల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చుట్టుపక్కల మంచి డెవలప్డ్ ఏరియా ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇదంతా construction area, developed area. Colleges ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి 2 BHK. ఇప్పుడు ఎంట్రన్స్లోకి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తుంది డోరు, ఇది టేక్తో చేసిన డోరు. సో ఇక్కడ మార్బుల్ కనిపిస్తుంది, చాలా అద్భుతంగా ఉంది. పైన ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో కొత్త బిల్డింగ్, 4 ఇయర్స్ క్రితం కట్టినదే కానీ ఎక్కువ యూజ్ చేయకపోవడం వల్ల ఇంత కొత్తగా అనిపిస్తూ ఉంది. సో ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. 2 BHK east facing, 30 feet road ఉంటుంది ముందరికి. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా నీట్ గా ఉంది, మంచి డెకర్ చేసి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది అంతా కిచెన్ ఏరియా. సో దీంట్లో మార్బుల్స్ అయితేనేమి, సెల్ఫ్లు అయితేనేమి, సో చాలా అద్భుతంగా నీట్ గా మంచిగా డిజైన్ చేసినారు. ఇదంతా వచ్చేసి కిచెన్ కనిపిస్తుంది కదా మీకు అంతా. ఇక్కడ పైన సెల్ఫ్లు, పైన పాల్సింగ్ కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో మంచి వెంటిలేషన్ తోటి ఉంది. ఇదంతా కిచెన్ ఏరియా, చాలా అద్భుతంగా ఉంది. దాని పక్కనే ఆనుకొని పూజా గది ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది అంతా పూజా గది. ఇది పూజా గది. సో పూజా గది కూడా చాలా బాగా అద్భుతంగా కట్టినారు. మంచి వెంటిలేషన్ ఉంది పూజా గదికి. సో చిన్న సైజులో చాలా అద్భుతంగా మంచిగా నీట్గా కట్టినారు. ఇదంతా కనిపిస్తుంది పూజా గది. సో ఇది వచ్చేసి 2 BHK flat అనమాట. Independent house, 4 years old building ఇది. సో సేల్కి ఉంది. ఓనర్స్ వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల సో ఇది సేల్కి పెట్టినారు. సో దీని ప్రైస్ వచ్చేసి 76 lakhs, 76 లక్షలు అని చెప్తా ఉన్నారు. సో ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మీ డైరెక్ట్ ఓనర్ నెంబర్ పైన కనిపిస్తున్న స్క్రీన్ నెంబర్కి కాల్ చేస్తే ఓనర్ డీటెయిల్స్ సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందుతాయి. సో 2 BHK అని చెప్పిన కదా, ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో బెడ్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. గోడలు కూడా కొత్తగా ఉన్నాయి. పైన ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కొంచెం కబోర్డ్స్ లేకుండా సెల్ఫ్లతో డిజైన్ చేసినారు. సో కబోర్డ్ యూజ్ అవసరం లేదు ఇక్కడ. ఇది వచ్చేసి bathroom, western and Indian bathroom ఉంది. సో అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్కి.
సో పైన ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచి మార్బుల్ యూజ్ చేసినారు. సో ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్, 2 BHK అని చెప్పాను కదా, ఇంకొక బెడ్రూమ్ ఇది. సో ఏమైందంటే ఇక్కడ ఈ 2 BHKలో సెపరేట్ సెపరేట్ డివైడ్ చేసి కట్టుకున్నారు. ఇద్దరు బ్రదర్స్ ఉండడం వల్ల సెపరేట్ సెపరేట్గా డివైడ్ చేసుకున్నారు. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్, ఇది ఇంకొక మాస్టర్ బెడ్రూమ్. సో ఇది కూడా చాలా అద్భుతంగా నీట్గా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా మార్బుల్ యూజ్ చేసినారు. మంచి మార్బుల్ ఉంది, కొత్త మార్బుల్. సో మనం ఇప్పుడు దీంట్లో కూడా ఇంకో 2 BHKలో కూడా కిచెన్ సెపరేట్గా ఉంది. సెపరేట్ సెపరేట్ అవ్వడం వల్ల కూడా ఇంకొక కిచెన్ కూడా ఏర్పాటు చేసినారు ఇందులో. సో కిచెన్ కూడా సెపరేట్గా చాలా బాగుంది. ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ అండ్ డివైడ్ చేసినారు రెండు 2 BHK independent హౌస్ని. సో ఇద్దరు బ్రదర్స్ ఉండడం వల్ల. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. కొత్త గోడలు, మంచి పెయింటింగ్ తోటి ఉంది. సో మినిమం ఒక 10 years 20 years painting ఖరాబ్ కాకుండా కూడా ఉంటుంది. వచ్చేసి మంచి మార్బుల్ కూడా యూజ్ చేసినారు దీంట్లో కూడా. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఈ బెడ్రూమ్కి. సో ఇక్కడ వచ్చేసి సింక్, ఇదంతా సింక్ దగ్గరలోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇదంతా open parking area, 2 wheeler 4 wheeler. So steps కింద కూడా బాత్రూమ్ ఇచ్చినారు. ఇక్కడ వాషింగ్ మిషన్ అయితేనే బట్టలు వాష్ చేసుకోవడానికి మంచి స్పేస్ ఉంది. ఇక్కడ మంచి వెంటిలేషన్ తోటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సో ఇక్కడ కనిపిస్తుందంట స్టెప్స్. సో స్టెప్స్ కూడా కొంచెం మార్బుల్ తోటి మంచిగా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. కొత్త మార్బుల్ ఇదంతా యూజ్ చేసి. సో పైకి వెళ్దాం ఒకసారి, మనం పైకి వెళ్ళి దానికి సంబంధించిన మొత్తం తెలుసుకుందాం. పైన వచ్చేసి ఇదంతా బిల్డింగ్ టాప్ అనమాట. సో టాప్ నుంచి వ్యూ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏవి నగర్ 4th, 2nd, 3rd, 1 అంతా కనిపిస్తూ ఉంది. చాలా మంచి ఏరియాలో ఉంది, పీస్ఫుల్ ఏరియాలో ఉంది. ఇదంతా వచ్చేసి పార్టీలు, ఫంక్షన్స్ అంతా చేసుకోవచ్చు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. సో నీట్గా ఉంది, మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. సో రెండు వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. వాటర్కి ప్రాబ్లం ఏం లేదు. కృష్ణా వాటర్ ఉంది, ఓన్ బోర్ వాటర్ కూడా ఉంది. ఇదంతా డెవలప్డ్ ఏరియా. ఆ పక్కనే ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, సెంట్ పాల్ కాలేజ్ ఉంది. సో దగ్గరలో స్కూల్స్కి, కాలేజెస్కి దగ్గరలో అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి సో వ్యూ చూద్దాం. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఆ ఫంక్షన్స్, పార్టీస్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందర వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది అంతా 30 ఫీట్ రోడ్. ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది బిల్డింగ్. ప్రైస్ వచ్చేసి 76 lakhs. So తగ్గుతుంది ఓనర్ తో మాట్లాడుకుంటే. ఇక్కడ కనిపిస్తుంది కదా, 30 ఫీట్ రోడ్, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. Independent house, 2 BHK, price 76 lakhs.